రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పేరెంట్స్,టీచర్ మీట్ టూ ఓ అన్నది ఒక వినూత్న కార్యక్రమం అని మంత్రి టిజి భరత్ అభిప్రాయపడ్డారు. గురువారం కర్నూల్ టౌన్ మోడల్ స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి టిజి భరత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ఐదేళ్లలో విద్యావ్యవస్థను పట్టించుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే మంత్రి లోకేష్ నేతృత్వంలో గణనీయంగా మార్పు తేవడం జరిగిందన్నారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు బలమైన పునాది వేయడమే తమ ప్రభుత్వ లక్ష్యం అని మంత్రి టిజి భరత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలు, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ఇప్పుడే ప్రిన్సిపల్ గారిని, హెడ్ మాస్టర్ గారిని అడుగుతా ఉంటే, ఏం సార్ లాస్ట్ టైంకి ఇప్పటికి లాస్ట్ గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్లో ఏమేం చేంజెస్ జరిగిందో క్లియర్ పిక్చర్ మీరు క్లారిటీగా నిజంగా ఏమేం జరిగిందో చెప్పండి సార్ అని చెప్పి ఆయన అడగడం జరిగింది. ఆయన చెప్పిండే దాంట్లో ముఖ్యంగా రైస్, అంతకుముందు రైస్ బాగుండేది కాదు సార్, ఇప్పుడు రైస్ సన్న బియ్యము చాలా క్వాలిటీ ఉంది సార్, పిల్లలకి పెట్టే భోజనం టైంకి they are very happy అని చెప్పి హెడ్ మాస్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగే యూనిఫామ్స్, బ్యాగ్స్, షూస్, బెల్ట్ ఇవన్నీ కూడా హై క్వాలిటీ చాలా బాగుంది సార్ అని చెప్పి, ఇది పర్సనల్గా యాక్చువల్గా అయితే లోకేష్ గారు కూడా నాకు తెలిసి అందరితో వెండార్స్తో పిలిపించి చెక్ చేసి ఏ క్వాలిటీ స్టాండర్డ్స్ ఉండాలా అని చెప్పి నాకు బాగా గుర్తుండింది స్టార్టింగ్లో పిలిపించి డిసైడ్ చేయడంలో జరిగిన భాగం. సో అందుకనే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు అప్రిషియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకోటి ముఖ్యంగా సార్ ఏం డిఫరెన్స్ అని చెప్తే, లాస్ట్ టైం మీరు కూడా విన్నారు, దగ్గర దగ్గర తొమ్మిది వందల ఇరవై మంది ఉండేది పిల్లలు, ఇప్పుడు దాదాపు లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ సార్ ఇంకా అడుగుతున్నారు జాయిన్ చేసుకొని జాయిన్ కావాలా అని చెప్పి. So this is the major difference అండి లాస్ట్ టైంకి ఇప్పటికి మా గవర్నమెంట్కి ప్రీవియస్ గవర్నమెంట్కి తేడా. We are giving very tough competition to private schools. అసలు పేరెంట్ టీచర్ విత్ స్టూడెంట్తో మీటింగ్ అనేది ఎప్పుడూ లేదు, ఓన్లీ ప్రైవేట్ స్కూల్స్లో వింటారు. ఇట్లాంటిది పద్ధతి కానీ అట్లా ఆలోచన కానీ ప్రీవియస్ గవర్నమెంట్ లేకుండా మన లోకేష్ గారు ప్రైవేట్ స్కూల్స్ కన్నా చాలా బాగుండాలని చెప్పి స్టెప్ బై స్టెప్ అన్ని రకాలుగా డెవలప్ చేస్తున్నారండి. దాని భాగంగా ఇది పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మెగా మెగా ఈవెంట్ పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు దీని అడ్వాంటేజ్ ఏముంటుందంటే స్టూడెంటు ఆ పిల్లవాడు వాళ్ళ పేరెంట్స్ వస్తారు, టీచర్తో మాట్లాడతారు, ఎందుకంటే మనం చిన్నప్పుడు చదివే టైంలో ఎక్కువ శాతము టీచర్ దగ్గరనే స్పెండ్ చేయడము, స్కూల్లోనే స్పెండ్ చేయడం ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళ వర్షన్ చెప్పినప్పుడు మనకు కూడా ఐడియా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎట్లా మనం ఆ పిల్లవానికి సపోర్ట్ చేసేకో పాపకు సపోర్ట్ చేసేదానికి ఎట్లా ఉంటుంది మన పేరెంట్స్ తరఫున అని చెప్పి ఒక క్లారిటీ ఉండేదానికి అవకాశము ఇది ఒక వేదిక. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోవాలా. ఈ ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కళ్ళు రావాలా, డిస్కస్ చేయాలా, టీచర్లతో డిస్కస్ చేస్తే ఒక క్లారిటీ వస్తుంది.